Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అప్పుడే ఇంటిలోనికి వస్తున్న దుర్గా శ్రీధర్ ఇద్దరు అది చూసి కన్న తల్లిదండ్రులుగా మనం కూడా ఈ పిల్లల మీద ఇంత ప్రేమను చూపించలేము ఏమో కదా అన్నట్లుగా అనుకోకుండా ఉండలేకపోయారు మేఘన వర్ష చూపిస్తున్న ప్రేమను చూసి. మేఘన వర్ష చేస్తున్న పనికి గౌతమ్ ఆకాష్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని అబ్బా ఏంటో వీళ్ళు వీళ్ళ పిచ్చి అని అనుకుంటూనే, అయినా ఏ రోజైనా ప్రాజెక్ట్ సాధించి మేము ఇది సాధించామంటూ ఇంటికి వచ్చిన ఏ రోజైనా మాకు ఇలా దిష్టి తీశారా అని కుళ్ళుకుంటూ తమ భార్యలని అడుగుతారు. కొడుకుకు తీస్తున్నారు కానీ మాకు తీయటం లేదు అని. నా కొడుకు చూడు ఎంతో మందికి ఉపయోగపడే పని చేశాడు. ఇప్పుడు ఎంతోమంది కళ్ళు నా కొడుకు మీదే ఉంటాయి. ఎంత దిష్టి తగులుతుందో ఏంటో. ఏదో మీరు ఒక్క ప్రాజెక్టు సాధించినంత మాత్రాన మీకు దిష్టి తగిలిపోతుందా ఏంటి అని వెటకారంగా వస్తాయి వాళ్ళ నోటి నుంచి మాటలు. ఆ మాటలకి భార్గవ్ నవ్వుతూ వాళ్ళిద్దరి వైపు కాలరెగరేస్తూ చూస్తాడు. ఆకాష్ గౌతమ్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, అదేంటే మేము ఒక ప్రాజెక్ట్ సంపాదించటం వలన మన కంపెనీలో ఎంతమందికి లాభం వస్తుందో తెలుసా? అన్నీ తెలుసు కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావా అని అంటారు. అది మీ ఒక్కరి కష్టమా ఏంటి? అందులో మా కష్టం కూడా ఉంది కదా. ఏదో అన్నీ మీరే సాధించినట్లు అలా చెప్తారేంటి ఎందుకు అని ఇద్దరూ కూడా భార్గవ్కి దిష్టి తీయటం అయిపోవటంతో, వెళ్ళు నాన్న వెళ్ళు, వెళ్ళి స్నానం చేసిరా, ఎంతమంది కళ్ళు పడ్డాయో ఇప్పుడు నీ మీద అని అందరి దిష్టి పోవాలి, ఇదిగో ముఖ్యంగా మీ ఇద్దరి నాన్నల దిష్టి పోవాలి అని అంటారు. అబ్బో అని రాగం తీస్తారు గౌతమ్ ఆకాష్ ఇద్దరు. అప్పుడే నవ్వుతూ లోపలికి వస్తున్న శ్రీధర్ దుర్గ ఇద్దరినీ చూసి, రండి మిమ్మల్ని మేము చూడనే లేదు అని ఆకాష్ నవ్వుతూ అనటంతో అప్పుడు అందరూ వాళ్ళిద్దరి వైపు చూస్తారు. అయ్యయ్యో మీరెప్పుడు వచ్చారు, మేము చూసుకోనే లేదు అని మేఘన వర్ష ఇద్దరు వాళ్ళిద్దరినీ లోపలికి రావటానికి ఆహ్వానించి వాళ్ళకి జ్యూస్ ఇస్తారు తాగటానికి. భార్గవ్ నవ్వుతూ తన తండ్రి కాళ్ళ దగ్గర కూర్చొని, ఇప్పుడు మీరు హ్యాపీ కదా నాన్న అని అడుగుతాడు. తన తండ్రి కళ్ళల్లో సంతోషం కనిపిస్తుంది కానీ ఆ సంతోషం తన తండ్రికి సంతృప్తిగా అనిపించలేదు అని భార్గవ్కి అతని కళ్ళల్లో క్లియర్గా కనిపించింది. సంతోషమని చిన్నగా అంటావేంట్రా, ఈ విషయం తెలిసిన వెంటనే నా కొడుకుని నేను చూడాలి అంటూ ఇక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చారు మీ నాన్న అని దుర్గ తన కొడుకుకి మొటికలు విరుస్తూ అన్నది.
తన పోలీస్ కళ్ళతో శ్రీధర్ కళ్ళల్లో ఏమున్నదో గ్రహించిన భార్గవ్ ఏదో ఆలోచిస్తూ చిన్నగా నవ్వుతాడు దుర్గ మాటలకి. సంతోషంగా ఉన్నాన్రా, నేను చెయ్యలేని పనిని నువ్వు చేసి చూపించావు కదా. వాడి వల్ల ఎంతోమంది నరకం అనుభవించారు. ఇప్పటికీ వాడికి పూర్తి శిక్ష పడుతుంది. ఎంతోమందిని కాపాడిన వాడివి అవుతావు నువ్వు. నిజంగా నిన్ను చూస్తుంటే చాలా ప్రౌడ్ ఫీల్ కలుగుతుంది నాకు అని తన కొడుకు రెండు భుజాల మీద చేతులు వేసి గర్వంగా చెబుతాడు శ్రీధర్. భార్గవ్ చేసిన పని తెలుసుకున్న అందరూ కూడా ఆ ఇంటిలో భార్గవ్ ముందు వాలిపోతారు. జగతి, జగదీష్, అన్నపూర్ణ, నరేష్, అఖిల, యోగి ఆరుగురు కూడా మా మనవడు ఎంత గొప్ప పని చేశాడు, ఎంతో మందికి మేలు జరుగుతుంది ఈ పని వల్ల అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. హాస్పిటల్లో ఉన్న సాత్విక్, భాషిత ఇద్దరికి కూడా ఆ విషయం తెలిసి తమ పేషెంట్స్ని త్వరగా కంప్లీట్ చేసేసుకుని ఇంటికి చేరుకుంటారు. ఇక్కడ ఆఫీస్లో భార్గవి మీటింగ్లో ఉండటం వల్ల తనకు ఇంకా ఆ విషయం తెలియలేదు. తెలిస్తే ఉండగలదా? ఆగమేఘాల మీద పరిగెట్టేసిద్ది కదా. ఇక మనం రాబర్ట్, అతనికి సహాయం చేస్తున్న పోలీస్ వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఏం జరుగుతుందో. ముందుగా ఆ న్యూస్ పోలీస్ వ్యక్తికి తెలిసి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లుగా అనిపిస్తుంది అతడికి. ఆశ్చర్యంగా, how is it possible? ఇంతవరకు ఈ న్యూస్ నా దగ్గరకు రాకుండా ఎలా ఉంది? ఈ భార్గవ్ కూడా ఈ సాక్ష్యాలు నా దగ్గరకు తీసుకుని రాకుండా డైరెక్ట్గా కోర్టుకు తీసుకుని వెళ్ళాడా? అయినా ఉరిశిక్ష ఎలా పడుతుంది? ఆ భార్గవ్ ఏం చేశాడు? డైరెక్ట్గా ఉరిశిక్ష పడే విధంగా ఏమి సాక్ష్యాలను సంపాదించి ఇచ్చాడు? వెంటనే ఈ న్యూస్ని రాబర్ట్కి తెలియజేయాలి అని ఆగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ రాబర్ట్ దగ్గరకు బయలుదేరాడు. తను రాబర్ట్ దగ్గరకు వచ్చే మార్గ మధ్యంలోనే భార్గవ్ చేసిన మ్యాటర్, అతను ఎలా సాక్ష్యాలు సంపాదించింది, కోర్టులో ఏమి సాక్ష్యాలు సబ్మిట్ చేసింది అవన్నీ కూడా తెలుసుకుంటాడు. భార్గవ్ ఎవరినీ నమ్మకుండా డైరెక్ట్గా కోర్టులోనే సాక్ష్యాలు అన్నీ సబ్మిట్ చేశాడు అని, ఉరిశిక్ష కూడా కరెక్ట్గా రెండు రోజుల్లోనే నిర్వహిస్తున్నారు అని తెలిసి నిర్ఘాంతపోతాడు. భార్గవ్, భార్గవ్, ఎంత పని చేశావు? ఏమీ చెయ్యటం లేదు అన్నట్లుగానే మా ముందు ఉంటూ చాప కింద నీరులా నీ పని నువ్వు చేసుకుని వెళ్ళావా? ఈ విషయం ఇప్పుడు ఆ రాబర్ట్కి తెలిస్తే ఏం చేస్తాడో ఏంటో అని రాబర్ట్ ముందుకు చేరుకుంటాడు. రాబర్ట్ తన ఎదురుగా ఉన్న పోలీస్ వ్యక్తిని చూసి, ఏంటి కమిషనర్ ఇలా వచ్చావు? నన్ను విడుదల చెయ్యటానికి వచ్చావా అని నవ్వుతూ అడుగుతాడు. అతను వచ్చిన విషయం తెలియక పెద్ద బాంబే తన నెత్తి మీద వేస్తాడు అని ఊహించక కమిషనర్ తడబడుతూ, ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని గుటకలు మింగుతూ ఉంటాడు అతనికి చెప్పలేక. అతని ఫేస్లో ఉన్న కంగారు తడబాటు గ్రహించి, ఏమైందో చెప్పు అని సీరియస్గా అంటాడు రాబర్ట్. అది అది నీకు రెండు రోజుల్లో ఉరిశిక్ష వెయ్యాలి అని కోర్టు తీర్పు ఇచ్చింది అని చెప్పాడు. రాబర్ట్ నవ్వుతూ, ఏంటి కమిషనర్ జోక్ చేస్తున్నావా నా దగ్గరకు వచ్చి? నీకు జోక్ చేయటానికి నేనే దొరికానా ఏంటి అని గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు కమిషనర్ చెప్పేది అబద్ధం అని. నేను జోక్ చేయటం లేదు, నిజమే చెప్తున్నాను. ఇప్పుడే ఈ న్యూస్ బయటకు వచ్చింది. ఆ భార్గవ్ మనకి ఎవరికీ తెలియకుండా నీ గురించిన సాక్ష్యాలు అన్నీ కూడా సంపాదించి కోర్టులో సబ్మిట్ చేశాడు. నువ్వు చేసిన నేరాలు చిన్నవి కాదు కదా, అందుకే కోర్టు నీకు డైరెక్ట్గా ఉరిశిక్ష వేసింది అని అన్నాడు. ఎప్పటినుంచో నీ మీద పెండింగ్లో ఉన్న కేసులు అన్నింటికీ సాక్ష్యాలు తీసుకుని వచ్చి కోర్టులో సబ్మిట్ చేశాడు. ఇక కోర్టు కూడా ఏమీ ఆలోచించకుండా నువ్వు చేసిన అన్ని తప్పులకి కలిపి ఒకటే శిక్షగా ఉరిశిక్ష వేసింది. నీతో పాటు నా గురించి కూడా ఏమైనా సాక్ష్యాలు తీసి కోర్టులో సబ్మిట్ చేశాడో ఏంటో నాకు ఏమీ అర్థం కావటం లేదు. నా కమిషనర్ జాబు ఉంటుందో పోతుందో అని భయంగా అన్నాడు కమిషనర్. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న రాబర్ట్ కమిషనర్ అలా నిక్కచ్చిగా చెప్పటంతో అతని షర్ట్ కాలర్ పట్టుకుంటూ, ఏం మాట్లాడుతున్నావు? నాకు ఉరిశిక్ష వెయ్యటం ఏంటి? అంత వరకు వచ్చే వరకు నువ్వేం చేస్తున్నావు? ఆ భార్గవ్ సాక్ష్యాలు సంపాదిస్తుంటే నువ్వు చూస్తూ కూర్చున్నావా? వాడితో కుమ్మక్కయ్యి నాకు నువ్వు కూడా శిక్ష వెయ్యాలి అని ఇలాంటి నాటకాలు వేస్తున్నావా అని అడిగాడు. లేదు లేదు, నువ్వు పొరపాటు పడుతున్నావు. నేనెందుకు అలా చేస్తాను? ఆ భార్గవ్ సాక్ష్యాలు సంపాదించి కమిషనర్ అయిన నా దగ్గరికి కూడా తీసుకుని రాకుండా డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళాడు. అతను ఎవరిని నమ్మటం లేదు అని అర్థమవుతుంది. నా మీద కూడా అనుమానం వచ్చిందో ఏంటో అని నాకు కూడా అనుమానంగా అంతకుమించి భయంగా ఉంది అని అన్నాడు కమిషనర్. నాకు ఉరిశిక్ష పడితే నాతో పాటు మిమ్మల్ని అందరినీ వదిలిపెడతాను అని అనుకుంటున్నావా? చంపేస్తాను అంటూ కమిషనర్ పీక పట్టుకుంటాడు రాబర్ట్. కమిషనర్కి ఊపిరి ఆడక కష్టంగా దగ్గుతూ ఉండటంతో చుట్టూ ఉన్న కానిస్టేబుల్స్ అందరూ వాళ్ళ వీళ్ళ దగ్గర దగ్గరకు వచ్చి ఇద్దరిని దూరం చేస్తారు. కమిషనర్ ఆయాసంతో దగ్గుతూ పక్కన వాళ్ళు ఇచ్చిన వాటర్ కొంచెం తాగి, నేను చెబుతున్నది నిజం, ఈ ఇన్ఫర్మేషన్ నీకు ఇవ్వాలి, తెలియజేయాలి అనే నేను ఇప్పుడు ఇక్కడికి డైరెక్ట్గా వచ్చాను. లేదంటే ఎవరో ఒకరి చేత తె పంపిస్తే సరిపోయేది. కానీ నేనే ఇక్కడికి వచ్చి చెప్తున్నాను, అర్థం చేసుకో సిచ్యువేషన్ ఎలా ఉందో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాబర్ట్ జైలు ఊసలని పట్టుకుని గట్టిగా అరుస్తూ, భార్గవ్ ఏమీ చెయ్యటం లేదు అని అనుకుంటే చేసేసేది అంతా చేసేసావు కదా, నిన్ను వదిలిపెట్టను, ఊరికే వదిలిపెట్టను, నీ అంతు చూస్తాను అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక్కడ రాబర్ట్ కొడుకు కూడా ఆ విషయం తెలిసి తన తండ్రిని కలవటానికి జైలుకు వస్తాడు. ముసుగు వేసుకొని వచ్చిన ఆ వ్యక్తి రాబర్ట్ ముందు నిలబడి నానా అంటూ ప్రేమగా పిలుస్తాడు.
తన కొడుకుని చూసి అప్పటి వరకు లేని ధైర్యాన్ని అప్పుడు తన గుండెల్లో నింపుకుంటూ తన కొడుకు రెండు చేతులని పట్టుకుంటూ, ఆ భార్గవ్ ఆ భార్గవ్ గాడు నాకు ఉరిశిక్ష వేయిస్తున్నాడంట, వదిలిపెట్టొద్దు, అస్సలు వదిలిపెట్టొద్దు, వాడి అంతు చూడాలి, నువ్వేమీ కంగారు పడొద్దు అని చెప్తాడు రాబర్ట్. అసలు ఏం జరిగింది అనేది పూర్తిగా తెలుసుకొని తన కొడుకు అక్కడికి రావటంతో తన తండ్రికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుంది అని తెలిసి, ఓకే నాన్న, మీరేమీ కంగారు పడొద్దు, ఏదో ఒక విధంగా మిమ్మల్ని జైలు నుంచి నేను తప్పిస్తాను అని అంటాడు. వద్దు, అలా చేయొద్దు, అలా చేస్తే నువ్వు కూడా ఇరకాటంలో పడిపోతావు, నేనే ఏదో ఒక రకంగా ఇక్కడి నుంచి తప్పించుకుంటాను, నువ్వు మాత్రం దీనిలో అస్సలు ఇన్వాల్వ్ కావద్దు, కానీ జాగ్రత్త, ఆ భార్గవ్ని ఏదో ఒకటి చెయ్యనిది మాత్రం నేను ప్రాణాలు విడిచిపెట్టను. నువ్వు కాదు నాన్న, నేనే నేనే ఏదో ఒకటి చేస్తాను, ఆ భార్గవ్ అంతు చూసే వరకు నేను వాడిని వదిలిపెట్టను అని అన్నాడు. ఇలా తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ, ఒకరి సపోర్టు ఒకరికి నిలుస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. కాసేపటికి ఆ కొడుకు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మీటింగ్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన భార్గవికి కూడా ఆ విషయం తెలిసి భార్గవ్ దగ్గరకు ఆగమేఘాల మీద పరుగున వచ్చేస్తుంది. తన ఇంటికి వచ్చేసరికి అప్పటికే ఇంటిలో అందరూ ఉండటంతో అందరినీ ఒకసారి పలకరించి భార్గవ్ ఎక్కడ ఉన్నాడు అని కనుసైగతోనే భాషితని అడుగుతుంది. పైన రూమ్లో ఉన్నాడు అన్నయ్య అని చెప్పటంతో వాళ్ళందరి నుంచి తప్పించుకొని రూమ్లోనికి పరుగున వెళ్ళిపోతుంది. అప్పుడే స్నానం చేసి కింద టవల్ కట్టుకొని పైన టవల్తో హెయిర్ తుడుచుకుంటూ బాల్కనీలో నిలబడి ఉన్న భార్గవిని భార్గవిని చూసి స్పీడ్గా వెనక నుండి వెళ్ళి హత్తుకుంటుంది భార్గవి. సడన్గా అలా జరగటంతో ముందుకు పడబోయి తమాయించుకొని రైలింగ్ని పట్టుకొని నిలదొక్కుకొని ఆ స్పర్శ తనకి ప్రియమైన భార్గవిది అని అర్థమై, ఏంటే నువ్వు నీ ఆత్రం, కొంచెం ఉంటే కింద పడేవాడిని, కొంచెం నిదానంగా కదా వచ్చేది, ఏంటో మేడం గారు చాలా ఆనందంగా ఉన్నట్లున్నారు అంటూ ఆమె చేతిని తీసుకొని ముద్దు పెట్టుకుంటూ అన్నాడు భార్గవ్. అతను ఏ పొజిషన్లో ఉన్నాడు అన్నది కూడా గ్రహించలేని ఆమె, ఆనందం అంటే చిన్న విషయం అనుకుంటున్నావా, చెప్పలేనంత ఆనందంలో ఉన్నాను అంటూ అతనిని తన వైపు తిప్పుకొని, నీ గురించి బయట అందరూ ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో తెలుసా, నా భర్త గురించి అందరూ అలా అంత గొప్పగా చెప్పుకుంటుంటే ఆనందం నాకు కాకపోతే మరి ఎవరికి ఉంటుంది ఏంటి అని అప్పుడు అతని గుండెల మీద ముద్దు పెట్టి అతను ఏ పొజిషన్లో ఉన్నాడు, తను ఎలా పట్టుకుంది చూసి సిగ్గుతో వెనక్కి తిరిగి ఫేస్కి రెండు చేతులు కూడా అడ్డం పెట్టుకుంటుంది భార్గవి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.